Allagadda పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి దాదాపుగా ముప్పై కుటుంబాలు చేరడం జరుగుతుంది. శివ, ఈ అబ్బాయి పేరు శివ, శివ వీళ్ళ బ్రదర్స్, ఇంకా ఇతర కుటుంబాలు దాదాపు ముప్పై కుటుంబాలు ఈరోజు వాళ్ళందరికి కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాము. వీళ్ళ ఏం కొత్త వాళ్ళేం కాదు, పాత వాళ్ళే. గతంలో ఈ కుటుంబాలన్నీ గతంలో శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చేంత మేమందరం కూడా కలవడం జరిగింది. ఈరోజు వీళ్ళందరూ ఇక్కడికి రావడం అనేది కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు మళ్ళీ మన పరిపాలన రావాలో ఒక అనేది ఒకటి, ఈ మన భూమా కుటుంబం నుంచి మళ్ళీ వీలైతేనే కరెక్ట్గా పరిపాలన చేయగలుగుతారు, ప్రజలకి న్యాయం చేయగలుగుతారు, కార్యకర్తలకు న్యాయం చేయగలుగుతారని చెప్పి ఈరోజు నా మీద నమ్మకంతో, పార్టీ మీద నమ్మకంతో ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆ విధంగానే కాపాడుకుంటూ వీళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం కావచ్చు, మర్యాద కావచ్చు, వీళ్ళకి ఇవ్వాల్సిన ప్రాధాన్యతను కావచ్చు, తప్పకుండా పార్టీలో మా తరపున కూడా ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా వీళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు వీళ్ళ పరిస్థితి ఏందనేది కూడా ఈరోజు అర్థం కాలేదు. ఎందుకంటే ఒక పక్కన పైన చూసుకుంటే ఆల్రెడీ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు వెంటనే రాజీనామా చేసి బయటకు వచ్చేస్తున్నారు. మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు పనికిరారని చెప్పి స్వయం జగన్మోహన్ రెడ్డి గారే సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళు పక్కకు పంపించేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియంది ఏంటంటే ప్రజలు బాగుపడాలన్నా, మార్పు రావాలన్నా, మళ్ళీ మీరు అధికారంలోకి రావాలన్న ఆలోచనతో మీరు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాదు, మిమ్మల్ని. జగన్మోహన్ రెడ్డి గారిని మారిస్తే ఈ రాష్ట్రము మళ్ళీ తెలుగుదేశం పార్టీ హయాంలో వస్తుంది, మళ్ళీ అందరూ కూడా బాగుపడతారని మేమందరం కూడా భావిస్తున్నాము. ఈరోజు మేమందరం కూడా ఎవరైతే పాత వాళ్ళు కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ ఇంకొక పార్టీకి కానీ వెళ్ళినా కూడా వాళ్ళందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నా. ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు మళ్ళీ వస్తే తీసుకుంటారా లేదా అని, దయచేసి అనుకోకండి. తప్పకుండా మనస్ఫూర్తిగా పార్టీ కోసం పనిచేయాలా, మళ్ళీ మన వర్గం కోసం పనిచేయాలనుకున్న వాళ్ళకి తప్పకుండా ఇది ఈ పార్టీ మన దగ్గర తప్పకుండా విలువ ఉంటుంది. ఆ విలువ కాపాడేటట్టుగా మేము కూడా చర్యలు తీసుకుంటాము. కానీ కేవలం పార్టీ గెలుస్తుంది కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి పనులు చేసుకోవచ్చు, మళ్ళీ వర్కులు చేసుకోవచ్చు, మళ్ళీ డబ్బు సంపాదించుకున్న వాళ్ళు మాత్రము దయచేసి రాకండి. పార్టీ కోసం బాగా పనిచేసే వాళ్ళు, వర్గాన్ని కాపాడుకున్న వాళ్ళకి మాత్రము తప్పకుండా తలుపు తెరిచే ఉంటాయని చెప్పి కూడా సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా తొమ్మిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డకి రావడం జరుగుతుంది. లక్ష మందితో భారీ సభ ఆళ్లగడ్డ ప్రాంతంలో పెట్టక దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ సభ పెట్టడం జరుగుతుంది ఆళ్లగడ్డ ప్రాంతంలో. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత రాయలసీమలో పెట్టే మొదటి ప్రోగ్రాము ఆళ్లగడ్డలో జరుపుకోవడం అనేది మా అదృ మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. తప్పకుండా కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డకు వస్తారని చెప్పి కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. ఆయనకి ఘన స్వాగతం పలకడమే కాకుండా మళ్ళీ తిరిగి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆళ్లగడ్డని గుర్తు పెట్టుకునేటట్టుగా ఈ సభను ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మేము తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ జిల్లాలో ఎక్కడెక్కడైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాల్సిన అవసరం ఉంది. ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, అందరూ కూడా కదిలి రావాలని చెప్పి కూడా మరొకసారి పిలుపునిస్తూ మరొకసారి శివాని వీళ్ళ కుటుంబ సభ్యులని, అదేవిధంగా ఈరోజు పార్టీలో మారిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరూ కూడా స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎన్నో ఏళ్ళ నుంచి భూమా కుటుంబం భూమా కుటుంబాన్ని నమ్ముకొని ఎన్నేళ్ళ నుంచి ఉన్నాము. ఏదో పొరపాటున వేరే పార్టీకి వెళ్ళి ఇదినాము. మా ఆళ్ళగడ్డ అంటేనే భూమా అడ్డా, ఆళ్ళగడ్డ అంటే భూమా అడ్డా, అది మాకు తెలిసి వచ్చింది. మేము బయట ఎక్కడికి వెళ్ళినా ఆళ్ళగడ్డ అంటే శోభనాగిరెడ్డి, భూమనాయుడు అంటే కనుక్కుంటారు, కానీ నంద్యాల జిల్లా అని కనుక్కోలేరు. ఒక ఆళ్ళగడ్డ అంటేనే కనుక్కుంటారు. ఆ భూమనారెడ్డి, శోభనాయుడు పేరు చెప్తేనే ఆళ్ళగడ్డ పేరు గుర్తొస్తుంది. అందుకు మేము ఫస్ట్ ఎప్పటి నుంచి ఉన్నాం, మా ఫాదర్ ఎప్పటి నుంచి మేము భూమా నమ్ము భూమా ఫ్యామిలీ నమ్ముకొని ఎప్పటి నుంచి ఉన్నాము. అదే పరంగా ఎప్పటికైనా సరే వాళ్ళతో నమ్మి ఉంటాం, వాళ్ళ మరీ నడుస్తాము.